ఫ్రెండ్స్ అందరూ బాగున్నారా? మీరు అందరూ బాగున్నారని అనుకుంటున్నా. ఈరోజు చేయబోయే వీడియో అనమాట టమాటా చెట్టు అండి. మాకు ఇక్కడ ఒకటి లేసింది చిన్న టమాటా చెట్టు, చూసారు కదా. ఇది ఎప్పటి నుండో వీడియో తీయాలనుకుంటున్నాను, అలాగా అవ్వడం లేదనమాట. చూడండి, ఇది కొంచెం జబ్బు పట్టేసినట్టుగా ఉంది, మంచుకి బాగా మంచు పడుతుంది కదా, అందుకోసమే. చూసారా, పువ్వు వేసింది అనమాట. చూడండి, టమాటా మొగ్గలేసాయి. ఇదిగో ఇక్కడ ఒకటి, ఇంకా ఇక్కడ టమాటా పువ్వు వేసింది అనమాట. చూడండి, మరి వారం రోజులకి చిన్న పింజలు అయిపోయి చూడండి, పడిపోయింది ఒకటి, చూడండి పడిపోయింది ఒకటి. ఇది టమాటా కాయలు వేసాయి అనమాట. చూసారా, కొన్ని కాయలు ఇలాగా పాడైపోయాయి అనమాట టమాటావి. చూసారా, ఇలాగా బడ్డు ఇలాగ వెళ్ళిపోయిందండి టమాటా చెట్టు. చూడండి అక్కడ దాకా చూసారా, టమాటా చెట్టు ఇలాగా ఎండకి ఇటు వచ్చేస్తుంది అనమాట. చూడండి ఎంత బాగా లేసిందా, ఇంత పొడుగ్గా అయిపోయింది అనమాట. చూడండి ఎంత పొడుగ్గా ఉందా. చూసారా కొమ్మలు, ఇదొక కొమ్మ వేసిందనమాట. అలాగే ఇటు ఒక కొమ్మ వేసింది. అలాగే ఇది చూడండి ఎంత పొడవు ఉందా, కింద నుంచి ఇలాగా పై వరకు ఇదిగోండి అన్నీ మొగ్గలేసింది అనమాట. అలాగే ఇటు కూడా ఒక కొమ్మ అనమాట. ఇదిగోండి ఇది కూడా పువ్వులు వేసింది చూడండి, చక్కగా ఉందన్నమాట. నవనవలాడుతుంది మంచిగా వేసింది. చూసారు కదా, మొదలు అలాగే ఇక్కడ కాయలు వేసాయి చూడండి. అప్పుడే కొంచెం కాయలు పెద్దవి అయిపోయాయి అన్నమాట. చూసారు కదా, ఇవి పువ్వులన్నీ ఇటు పక్క కొమ్మకేసింది, ఈ పక్క చెట్టు ఇలాగా బోల్డ్ వేసింది అనమాట. ఇలాగే బోల్డ్ కొమ్మలు వేసిందండి, చాలా చాలా కొమ్మలు వేసింది అనమాట. అయితే ఇప్పుడు కాయలు కాస్తున్నప్పుడు బోల్డ్ కాయలు వేసి చూసారా, ఇలాగా కాయలన్నీ వేసాయి అన్నమాట. చూడండి గచ్చు మీద కూడా కాయలు ఇలాగా వేసాయి చూడండి.
అలాగా మొత్తం పాదంతా అల్లుకుందనమాట చక్కగా. ఇప్పుడు ఏమైందంటే వీటికి ఒక పిల్లి వచ్చిందనమాట. ఆ పిల్లికి రెండు కాళ్ళే ఉంటాయి. ఆ రెండు కాళ్ళ పిల్లి మొత్తం చెట్లన్నీ ఇరిపేసిందనమాట. చూసారు కదా ఎంత బాగున్నది. టూ డేస్ ముందే తీద్దాం అనుకున్నాను. అలాగ వారం రోజులు పది రోజులు అలాగ అయిపోవడం వల్ల నేను వీడియో తీయలేకపోయాను. ఈ లోపేమో బాగా కాయలు వేసాయని టైంకి ఓ పిల్లి వచ్చి మట్టేసిందే, అదంటే ఇరిపేసిందంట. చూసారు కదా మొత్తం అంతా చూడండి ఎలా ఇరిపేసింది పిల్లి. మొత్తం చెట్టు అంతనే ఇదిగోండి చిన్న కాయలు మొత్తం వేసింది చక్కగా. ఇదంతా గచ్చంతా అయ్యిందండి. బాగా టమాటా చెట్టు బాగా లేసింది చూడండి. అంతా ఇదంతా చెట్టు అంతా కాయలు, ఈ కాయలతోటి చెట్టు వాడిపోయింది చూసారా. నాకైతే చాలా చాలా బాధ వేసిందండి. ఎంత బాధ అంటే అంత బాధ. కాయలతోటి అలాగా కాయలు చాలా కాయలతోటి చెట్టు అంతా వాడిపోయింది, ఎండిపోయింది చూసారా. నాకైతే చాలా చాలా బాధ వేసింది. ఎంత పెద్ద బాగా చెట్టు లేసిందో అన్ని కాయలు వేసిన చెట్టు అలాగ అయిపోవడం వల్ల నాకు చాలా బాధ అంటే బాధ కలిగిందనమాట. చక్కగా వీడియో తీద్దాం అనుకున్న నవనవలు ఆడుకొని ఉండేదండి. ఈ చెట్టు పదిహేను రోజులు అయిందండి ఎండిపోయి చెట్టు. ఆ కాయలు ఉన్నాయి కదా ఇలాగా పండిపోయాయి అనమాట. చూసారా గుత్తుగా ఎలాగ వేసాయో, ఇవి పట్టుకుంటూ ఊడిపోతాయో ఏమో చూడండి. ఇంకోండి చూసారు కదా కాయలన్నీ పాపం చెట్టు ఎండిపోయింది కానీ కాయలన్నీ అలాగా పండుతున్నాయి అనమాట. చూడండి పట్టుకుంటూ ఊడిపోతున్నాయి అనమాట. ఇదిగోండి ఇలా చూపిస్తాను. చూసారు కదా కాయలు ఇలా గుత్తులు గుత్తులు వేసాయి, కానీ ఏం లాభం ఉన్నాయి, మొత్తం చెట్టు అంతా ఇరిపేసాయి. అదట రెండు కాలు పిల్లు అంట అండి, నాలుగు కాళ్ళు ఉంటాయి కానీ రెండు కాలు పిల్లే ఇరిపేసింది. చూసారు కదా ఇక్కడ. అలాగే ఈ చిన్న చిన్న కాయలు కూడా ఇంకొన్ని అవి కూడా వాడిపోయాయండి. నాకైతే ఎంత బాధ వేసిందో చూసారా, ఈ చిన్న చిన్న కాయలు కూడా వాడిపోయాయి. అలాగే ఇక్కడ కూడా అండి చూసారా చెట్టు అంతా ఎండిపోయింది. ఇక్కడ కూడా కాయలు వేసాయి. ఇవి అలా కాయలు ఏటైతే సార్ పండిపోయాయి అన్నమాట. చెట్టు ఎండిపోయింది కదా, చెట్టు ఎండిపోయింది కాబట్టి కాయలు కూడా అలాగా పండిపోయాయి. ఇక్కడ గుర్తు పేపర్ పెట్టాను ఇక్కడ, ఇగోండి చూడండి, ఇవి ఒక ఐదు కాయలు గుర్తు. ఇక్కడ కూడా ఒక మూడు రెండు వేసి ఒకటి పడిపోయింది అనమాట. ఇదిగోండి పడిపోయింది. ఇక్కడ గచ్చు మీద కూడా కాయలు చిన్న చిన్న వేసాయి. ఎండిపోయి పాపం వీటి ఏం చేయాలని నాకు బాధ, చాలా చాలా బాధ వేసింది. ఇంకా చిన్న చిన్న కాయలు బోల్డ్ అన్నీ వేసాయండి. ఇదిగోండి ఇవన్నీ వేసినవి అంత చెట్టు అంతా పాడైపోయింది అనమాట. అగోండి అక్కడ కూడా కాయలు వేసాయి. చెట్టు అంతా అలాగే ఎండిపోయింది. ఆ పిల్ల అలా చేసిందనమాట. చూసారు కదా, చెట్టు ఆఫ్ అంతా ఉంది. ఇక్కడ ఇక్కడ ఒక కాయ, ఎన్ని కాయలు వేసినండి, గుత్తు గుత్తులు వేసాయి. కానీ ఏం లాభం, ఇవి చెట్టు ఎండిపోగానే కాయలన్నీ పడిపోయాయి, చిన్న చిన్న కాయలన్నీ పడిపోయి పెద్దవన్నీ ఇలాగా పండిపోయాయి అనమాట. టమాటీలు అయిపోయాయి. లేదంటే ఎన్ని బోల్డ్ అని కాసిందనమాట. చూసారు కదా కాయలు. అలాగే ఆ కాయలు కూడా వేసాయి. ఇదిగోండి లోపలికి కూడా ఉందన్నమాట. ఇదిగోండి లోపలికి కూడా కాయలు. ఇదిగోండి చెట్టు ఎండిపోయినా కాయలన్నీ పండిపోయాయి అన్నమాట. ఇలాగా చూసారు కదా, చూడండి ఇక్కడ కూడా ఇటు కూడా కాయలు వేసాయి. ఇదిగోండి ఇక్కడ ఈ వెనక వైపు చూడండి, ఇది ఎంతవరకు వెళ్ళిందో అంతవరకు అంతా కాయలు వేసిందండి. అందుకే చచ్చిపోవడానికే కావాలా ఇన్ని కాయలు వేసింది చూడండి. ఇదిగోండి ఇటు గచ్చు వైపు కూడా చెట్టు ఇటు కూడా వచ్చిందనమాట. ఇక్కడ కూడా కాయలు ఇదిగోండి చూడండి, ఇక్కడ కూడా ఒక పండు తీద్దామండి. చూసారు కదా ఎంత బాగున్నాయో, మనం బయట కొనే పళ్ళలాగా ఉన్నాయి. కానీ కాకపోతే ఏం లాభం, పళ్ళన్నీ చెట్టు పాడైపోయింది అనమాట. నాకు చాలా చాలా బాధగా ఉంది. ఆ లోపలికి ఉన్నాయి చూడండి, అక్కడికి వెళ్దాం అనమాట. ఈ చెట్లన్నీ ఉన్నాయన్నమాట లోపలికి చూడండి, టమాటీలు ఆ లోపల ఉన్నాయి, ఆ లోపల చూడండి. ఇవన్నీ తీస్తే వెనక అవతల కనిపిస్తుంది కదా, చూసారు కదా. ఇక్కడ ఉన్నాయి టమాటీలు చూడండి, గుత్తితో. ఇంకా ఎన్ని అంటే ఎన్ని కాసాయండి. కాకపోతే బాధ చాలా బాధగా ఉంది. చెట్టు అంతా ఎండిపోవడం వల్ల చాలా చాలా బాధ వేస్తుంది అనమాట. చూసారా, ఇంకా ఈ చెట్టుల్లో ఈ కొమ్మ ఇక్కడికి వచ్చిందండి. చూసా ఈ కొమ్మ చూసారా, ఇక్కడ కూడా టమాటీలు కాసి చూడండి. తీద్దాం, ఇది బాగా పండిపోయింది కదా.
ఇది ఒకటే ఉంది కాబట్టి గుత్తితో తీసేద్దాం. చూసారు కదా, ఎండిపోయండి చెట్టు. చూసారా, పిల్లంట కొరికేసిందో ఏం చేసిందో. ఆ గొండ పిల్లికి కొట్టాలని బుద్ధి పుడుతుంది. చూసారు కదా, ఈ చెట్టు కూడా దీన్ని కూడా ఇరిపేశారనమాట. చూడు ఇక్కడ ఉన్నాయి కదా, ఈ రెండు తీసేద్దాం అండి. లోపలికి ఉన్నాయి కదా, అవి కూడా మళ్ళీ ఎవరో పట్టుకుపోయారనుకోండి. చూడండి తీసి ఇక్కడ కూడా ఇది కూడా తీసేద్దాం. దీన్ని కూడా తీసేద్దామండి. చూసారు కదా, చక్కగా పళ్ళు మనం కడుక్కున్నాం అనుకోండి చక్కగా నీట్గా వస్తాయన్నమాట. ఇవి కూడా తీసేద్దాం. చూసారు కదా, ఇక్కడ కూడా ఈ గుత్తిని కూడా తీసేద్దాం. చూసారా ఎంత బాగా పళ్ళు అయ్యాయో. కానీ ఏం లాభం, చెట్టు అంతా నాశనం అయిపోయింది అనమాట. నాకు చాలా చాలా బాధగా ఉంది. ఇక్కడ గుత్తిని కూడా తీసేద్దాం, మరి ఇంకెంత పాడైపోతాయి ఇంకా అలా ఉండే కాబట్టి. చూసారు కదా ఎంత బాగున్నాయి పళ్ళు, అలా పండుతున్నాయి. కాకపోతే కాయల్లో చెట్టు చచ్చిపోయింది, అవి అలా పండిపోతున్నాయి అనమాట. చెట్టు చచ్చిపోయింది అనమాట. కాకపోతే ఆ పళ్ళు కొంచెం ఇంకా ఉంటే ఇంకా పెద్దవి అయ్యింది అనమాట. తీస్తున్నా, ఇవి కూడా తీసేద్దాం మరి ఇంకెందుకు వాటితో పాటు. ఇంక ఈ కాయలు ఉంచేస్తున్నాను అనమాట. ఈ కాయలు కూడా ఎప్పుడు పండితే పండిపోతాయి అనమాట. చచ్చిపోయింది కాబట్టి చెట్టు అలాగా పండుతాయి అంతే తప్ప పెరగవలసిన కాయలండి, చాలా పెరగవలసినవి. ఇక్కడ చిన్న చిన్న ఉన్నాయన్నమాట, చిన్న పింజలు, ఇవి ఉంచేస్తున్నాను. మరి చూసారా ఆ గుత్తువి కాయలండి ఇవి కాయలు, ఈ గుత్తి అనమాట. చూసారా ఎంత బాగా ఇంకా ఎండిపోయాయండి, చెట్టు చచ్చిపోయడం వల్ల రాలిపోయాయి అనమాట. ఈ గుత్తి తాలూకుది ఈ కాయలు చూడండి, ఈ గుత్తి కాయలు ఇవి ఇప్పుడు ఎండిపోయాయి కాబట్టి ఏలబడిపోతుంది. ఇదిగోండి ఈ గుత్తి కాయలు ఇవి బాగా వేసేయండి, గుత్తు గుత్తులుగా వేసాయి. కానీ ఏం లాభం, ఇలాగా పాడైపోయాయి. చూసారా ఎన్ని కాయలు వచ్చాయో, ఎన్ని టమాటా పళ్ళు వచ్చాయి. ఇంకా లోపల ఉన్నాయండి, తీయడానికి నాకు అటు వెళ్ళడానికి టైం సరిపోవట్లేదు కాబట్టి నేను తీసేసాను ఇవి, అటు వెళ్ళడానికి అవ్వడం లేదు. ఇప్పుడు వాటర్ వేస్తాం కాబట్టి బురదలాగా ఉంది, అందుకే నేను తీయలేదు. చూసారు కదా, మనం ఒక చెట్టు వేసుకుంటే ఇన్ని కాయలు కాసాయండి. అలాగే ఒక నాలుగైదు చెట్లు వేసుకున్నాం అనుకోండి, ఇంట్లో మనకి ఎప్పుడు అవసరం అయితే అప్పుడు తీసుకోవచ్చు అనమాట. ఒక పచ్చిమిరపకాయల చెట్టు వేసుకున్నా ఇవి వేసుకున్నా కాయలు కాస్తుంటుంటాయి. విపరీతంగా వేసిందండి, చచ్చిపోవడానికే కావాలా. చాలా చాలా వేసింది కదా, నాకు బాధగా ఉంది, నాకు చాలా చాలా బాధగా ఉంది. ఇవన్నీ పాడైపోయాయి కాయలన్నీ.
అది అది ఎలాగొచ్చిందా రెండు కాలు పిల్లేనంట. మరి మీకు తెలుసా లేదా రెండు కాలు పిల్లి అంటే? మీకు తెలిస్తే చెప్పండి. ఆ లోపల ఉంది కదా టమాటా చెట్లు, అందులో ఉన్నాయండి ఇంకా కాయలు. కాకపోతే మరి అటు వెళ్ళలేదు నేను. ఇటు ఉన్న ఇక్కడ టమాటా చెట్టు ఇక్కడ ఉన్నదే నేను తీసాను. చూడండి అలాగ ఎండిపోయింది చెట్టు మొత్తం ఎండిపోయింది అలాగా మొత్తం కాయలతోటి. చాలా చాలా బాధ అనిపించింది అనమాట. ఇంకో ఇక్కడ కూడా ఒక చెట్టు పడిపోయింది, ఎండిపోయింది అనమాట. మట్టి సార్ వాటర్ వేయడానికి వచ్చేటప్పటికి ఇది పని అవుతుంది. చూసారా ఇక్కడ గోళంలో వేసన్నమాట. ఈ గోళంలో అన్నం వేసినవి ఇవి కూడా కాసి చూడండి. చూడండి ఎంత బాగుంది, గుమ్మడికాయ ఇలా టైప్లో వచ్చాయి చూసారా. ఇది కూడా ఒక చెట్టు, దీనికి ఇది కూడా మట్టేశారు. ఇంకోండి ఫ్రెండ్స్ ఇక్కడ కూడా ఉన్నాయన్నమాట. ఇక్కడ చిన్న కాయలు వేసి బోల్డ్ ఉన్నాయండి, అక్కడక్కడ ఉన్నాయి. కాకపోతే వీటిని చూడాలి జాగ్రత్తగా. ఇక్కడ కూడా ఉన్నాయి కాయలు. అలాగే ఇక్కడ ఇదిగోండి, ఇది కూడా పండిపోతుంది అనమాట. ఇంకా ఒక నాలుగైదు రోజులకి ఇది పండిపోతుంది. ఇంకా చిన్న కాయలు వేసి ఉన్నాయన్నమాట. ఇటు లోపల ఉన్నాయి చెట్లు. ఇదిగోండి ఇక్కడ ఉన్నాయి టమాటా చెట్లు. ఇదిగోండి ఇక్కడ ఒక రెండు కాయలు వేసి. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా మొత్తం కాయలన్నీ ఎలా వేస్ట్ అయ్యాయో. కొన్ని కాయలు పనికొచ్చాయి, కొన్ని కాయలు పోయినా చెట్లన్నీ ఎండిపోయినా ఉన్న కాయలు మనకి పనికొచ్చాయి అన్నమాట. ఎన్ని వచ్చాయి చూడండి. మీరు ఒక చెట్టు వేసుకోండి, ఇలాగా కాయలన్నీ కాస్తాయి అన్నమాట. ఒకే ఒక చెట్టుది ఇంత పాకిపోయింది అనమాట. కాకపోతే ఇంకా ఇందులోకి ఇంకా డబుల్కి త్రిబుల్ వచ్చిందండి. అన్ని కాయలు పడిపోయి రాలిపోయి రాలిపోగా కొంచెం పెద్దకాయలు అలా నిల్చుండిపోయాయి అనమాట. ఏం చేస్తాం, నాకైతే వీడియో తీస్తున్నాను, తీయాలి అనిపించట్లేదు. ఎన్ని చెట్లు పోయాయి అన్నమాట, అలా ఎండిపోయి కాయలు పోయాయి అన్నమాట. ఆ బాధకి ఈరోజు నేను ఇవి పండిపోతున్నాయి కదా మీకు చూపిద్దామనేసే నేను తీసాను అనమాట. సరే ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్టుగైతే లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ సింబల్ నొక్కండి, మీ ఫ్రెండ్స్కి అందరికీ షేర్ చేయండి. మీరు కూడా ఒక చెట్టు మీ టమాటీలు పాడైపోయిన ఉన్నవన్నీ వేసినా లేచిపోతాయి అనమాట. ఇలాగే కాయలన్నీ కాస్తాయి. సరే ఓకేనా, న్యాచురల్గా కాసిన కాయలు అనమాట. దీనికి ఏ ఎరువులు వేయలేదు, ఏం లేదు. ఆటంతటా అవే లేసాయి, అవి అలాగే కాయలు కాసాయి. పళ్ళు కూడా చక్కగా నీట్గా చూసారు కదా, ఒక్కొక్క పండు ఎంత బాగున్నాయో. ఇవి కడిగామనుకోండి చక్కగా మెరుస్తాయి. చూడండి చూడండి ఎంత బాగున్నాయి పళ్ళు, బరువుగా ఉన్నాయి ఒక్కొక్కటి.
సరే కదా, సూపర్ అంటే సూపర్గా ఉన్నాయి. చూడండి ఫ్రెష్గా ఎంత బాగున్నాయి. మీకు ఎవరికైనా కావాలంటే రండి, మీకు ఇస్తాను టమాటాలు, ఓకేనా?